హలో అండి, welcome to Harini's Cookings. ఈరోజు నేను లస్సీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వేసవకాలంలో బాడీ హీట్ని తగ్గించే ఈ లస్సీ అయితే ఇంట్లోనే రెండు నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో అది ఎలాగో ఆ ప్రాసెస్ ఏంటో మనం చూసేద్దాం. మరి ముందుగా నేనైతే పెరుగు తోడు పెట్టుకున్నాను అనమాట. మీరు నార్మల్ పెరుగైనా ప్యాకెట్ పెరుగైనా వేసుకోవచ్చు. పెరుగుని ఇలా మిక్సీ జార్లో ఒక కప్పు పెరుగు తీసుకోండి. మిక్సీలో కాకపోయినా మీరు మామూలుగా ఒక గిన్నెలో వేసుకునైనా మజ్జిగ కవ్వంతో కూడా మీరు చేసుకోవచ్చు. లేదా ఇలా మిక్సీలో అయినా ఒక కప్పు పెరుగు వేసుకుని ఒక త్రీ స్పూన్స్ పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. యాలకులు వేసుకోండి, రెండు యాలకులు, ఐస్ క్యూబ్స్ ఒక నాలుగు ఒక మూడు కానీ వేసుకోండి. యాలకు ఫ్లే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత ఓన్లీ హాఫ్ కప్పు మాత్రమే వాటర్ వేసుకోండి. వేసుకుని ఇవి మిక్సీ జార్లో మిక్సీ ఒక్కసారి మనం మిక్సీ తిప్పేసుకోండి. అంతేనండి. ఇలా గ్లాస్లో సర్వ్ చేసుకోండి. తర్వాత వెన్న కానీ కోవా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి. చక్కగా ఇంట్లోనే ఈ సమ్మర్లో బాడీ చాలా హీట్గా ఉంటుందన్నమాట. చక్కగా చలవ చేసే ఈ లస్సీని అయితే మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇంతేనండి, తప్పకుండా ట్రై చేసేయండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.